నేపాల్లోనే మంచివి దొరుకుతాయా అండి? లేకపోతే మన ఇండియాలో కూడా ఏమైనా మంచి దొరికేవి అంటే రుద్రాక్షలు?
రుద్రాక్షలు భూమి మీద అనేక ప్రాంతాల్లో దొరుకుతాయి.
హ్మ్.
ఇందాక మనం మాట్లాడుకున్న బా బాలి గురించి, మా బాలిలో దొరుకుతాయి, సమంత ద్వీపుల్లో దొరుకుతాయి.
హ్మ్. ఓకే.
ఇండోనేషియాలో ప్రపంచంలో అత్యధికంగా పండించేటువంటి పంట రుద్రాక్షలు, అక్కడే ఎక్కువ, ఇస్లాం కంట్రీ అది.
హుహు. కానీ ఇప్పుడు ఒరిజినల్‌కి, నకిలీకి బాగా ఇదైపోయిందండి. నకిలీవైతే విపరీతంగా వచ్చేస్తున్నాయి.
ఇక హిమాలయస్ గురించి అడిగే కదా, హిమాలయస్లో మంచి క్వాలిటీ rudraksha ఉంటాయి.
ఆ! క్వాలిటీ దొరుకుతాయి రుద్రాక్షవి.
అంటే నేపాల్, టిబెట్, చైనా మధ్య ఈ ప్రాంతంలో ఉండే హిమాలయస్లో
అవునండి. ఆ! అంటే అక్కడున్న వాతావరణ పరిస్థితుల వల్ల అయ్యుండొచ్చంటారా?
వాతావరణం ఒక్కటే తీసుకోవడానికి లేదమ్మా, అక్కడ శివుడు పార్వతి స్థిర నివాసం ఉంటారు అని మనకి మనం బలంగా నమ్ముతాం.
హ్మ్. చదువుకున్నాం కాబట్టి. హ్మ్.
అందుకనే అక్కడి నుంచి వచ్చే రుద్రాక్షలు ఆ క్వాలిటీ అలాగే ఉంటాయి, సైజ్ అలాగే ఉంటాయి, దాని వైబ్రేషన్ అలాగే ఉంటుంది, అంత వాటి విలువ కూడా వెలకట్టలేనివి చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు చల్లదనం అని చెప్పడానికి లేదు, చల్లదనం అయితే ఇక్కడ నేను ఒక మాట చెప్తాను.
హ్మ్.
కొన్ని మన కొన్ని మనం అలా చూడలేము. ఇప్పుడు చల్లదనం గురించి మాట్లాడుకుంటే ఎవరెస్ట్ శిఖరాన్ని మించిన హైటు కైలాస శిఖరం కాదు.
హ్మ్.
హైట్ విషయం మనం చూస్తే ఎవరెస్ట్ని మించిన హైట్ ఏది లేదు అక్కడ.
అవునండి.
అన్నిటికంటే ఎత్తైనది ఎవరెస్ట్.
హ్మ్.
ఎవరెస్ట్ని అందరూ అధిరోహించేశారుగా, చాలామంది అవకాశం ఉన్న వాళ్ళు అందరూ ఎక్కేశారుగా.
హ్మ్. కానీ కైలాస్ పర్వతం.
కైలాసాన్ని ఎందుకు ఎక్కట్లేదు అంటే పోనీ భా భారతీయులు మాత్రమే మానేశారా, అందులో హిందువులు మాత్రమే మానేశారా?
ఆ! హ్మ్.
లేదా అందరూ ట్రై చేశారు, ఎవరూ ఎక్కలేకపోయారు, ఎవరికి అసలు ఎక్కే అవకాశమే రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎవరో ఏదో చైనీలో ఒక అతను ట్రై చేశాడు, అతను ఎక్కలేక తర్వాత అనేక మనం విను వింటాం చాలా, ఎవరు అది జరగలేదు, సాధ్యం కాలేదు.
అవునండి. హ్మ్.
మరి ఇంత చిన్నది ఎందుకు ఎక్కలేకపోయారు?
హ్మ్.
ఇక్కడ హైట్ అయితే ఎంతకంటే హైట్ ఉన్నవి ఎక్కారు కదా, చాలా క్లిష్టమైన ఇలాగా వెర్టికల్గా ఉన్నవి కూడా ఎక్కుతారు.
హ్మ్. అవునండి.
మనకి యూరప్లో చాలా ఉన్నాయి ఎక్కిన ఎక్కేవేళగా,
హ్మ్.
ఇంకా చాలా హారిజెంటల్గా ఉంటుంది మన కైలాస శిఖరం, ఇలా వెర్టికల్గా ఉన్నాయి కూడా ఎక్కుతారు.
హ్మ్.
ఇది ఎందుకు ఎక్కట్లేదు? కాబట్టి చల్లగా ఉంటుందని క్వాలిటీ ఇక్కడ బాగుండడం కాదు, పార్వతీ పరమేశ్వర్లు స్థిర నివాసం కైలాస శిఖరంలో ఉంటారు అని మనం బలంగా నమ్ముతాం, అక్కడ ఉంటారు అని.
హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చేటువంటి రుద్రాక్షలు అంత క్వాలిటీ కలిగి ఉంటాయి.
అవును.
అందుకని అక్కడ వచ్చేవి మాత్రమే ఆ కలర్ కానీ, ఆ వెయిట్ కానీ, ఆ చూడ్డానికి ఆ రుద్రాక్షను చూస్తేనే అదర హిమాలయస్లో వచ్చిన rudraksha చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.